బాధలు అనిపిస్తాయి. ఆటో డ్రైవర్లు వీళ్ళ గురించి చెప్పాలంటే ఒక్క మాటలో కాదన్నా, చాలా రకాలుగా కూడా చెప్పొచ్చు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి 2014 నుంచి 2023 వరకు చాలా సంతోషంగా ఉన్నారు అంటే ఆటో డ్రైవర్లు. సరే, వాళ్ళ వ్యక్తిగత కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్ళు అవి ఎప్పటికీ ఉండేటియే. కానీ ప్రభుత్వం నుండి ఎలాంటి ఒత్తిడి లేకుండా, ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలు తీసుకోకుండా వాళ్లకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకున్నది అంటే అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సరే, ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిల్లా, అడ్డగోలు హామీలు ఇచ్చిల్లా, 420 హామీలు ఇచ్చిల్లా, ఇదంతా సెకండరీ. ఉచిత బస్సు ప్రయాణంతోనే ఆర్టీసీ వ్యవస్థను సర్వనాశనం చేసే ప్రయత్నం, దానివల్ల ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డు మీద పడ్డ పరిస్థితి. కొంతమంది సూసైడ్ చేసుకున్నారు, కొంతమంది ఆత్మహత్యనం, కొంతమంది జీవితాన్ని వదిలేసి ఏమి చేయలేక బిక్కు బిక్కుమంటూ కన్నీళ్ళు. ఇప్పుడు కాలం ఎల్లదీయాలంటే కూడా ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులలో చాలామంది ఉన్నారు. సో దాదాపుగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో దానివల్ల దాదాపుగా 92 పైచిలుకు అనుకుంటా ఆటో డ్రైవర్లకు సంబంధించి బలవన్ మరణం పొందారు అంటూ కూడా అనేక పత్రికా కథనాలలో చదివాం. అలాంటి సమయంలో కూడా ఒక సభ ఏర్పాటు కోసం, ఓ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ కోసం, ఆ సభకు సంబంధించి పనుల కోసం 26,000 రూపాయల చెక్కును అందించాలంటే నిజంగా వాళ్ళకి సెల్యూట్ అబ్బా. ఎందుకంటే వాళ్ళ కష్టం వర్ణాతీతం. ఎండాకాలంలో కనీసం రోడ్డు మీద నిల్చోవాలంటేనే ఆ వేడికి తట్టుకోలేం. అలాంటిది ఆ వేడికి కానీ, వానకు కానీ, చలికి కానీ అన్నింటినీ తట్టుకొని వాళ్ళ జీవన వ్యవస్థను కొనసాగిస్తూ కూడా ఇది వాళ్లకు నిజంగా కూడా ఒక పార్టీ పట్ల కావచ్చు లేదా ఇతరత్ర కావచ్చు, అన్ని తీర్ల కూడా పూర్తి స్థాయిలో కూడా చూడండి ఒకసారి, మీ అందరికీ కనబడుతుంది. ఇక ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చూడాలి మీరు. ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్త ఆత్మహత్య యత్నం ఎందుకు? పోలీసులు వేధిస్తున్నారంటూ సెల్ఫీ వీడియో. పోలీసులు తనను వేధిస్తున్నారంటూ ఆరోపిస్తూ బీఆర్ఎస్ కార్యకర్త సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య యత్నం చేసిన ఘటన ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలో సోమవారం చోటు చేసుకుంది. రామనర్సయ్య నగర్కు చెందిన బాధితుడు జటపీట రవి సెల్ఫీ వీడియోలో తెలిపిన వివరాల ప్రకారం ఒక చూద్దాం. మల్లుపల్లికి చెందిన ఓర్సు నరసింహరావు కొనిజర్లకు చెందిన ఓ బాలికను తీసుకుని వెళ్లాడు. బాలిక తల్లిదండ్రులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కిడ్నాప్ కేసు నమోదైంది. కేసు విచారణలో భాగంగా రవిని పోలీస్ స్టేషన్కు పిలిపించారు. కొనిజర్లకు చెందిన కాంగ్రెస్ నాయకుడితో పాటు మరో ఇద్దరు పోలీసులు తనను బీఆర్ఎస్ కార్యకర్త అనే కారణంతో కేసులో ఇరికించారని చూస్తున్నారని, అందుకే తాను ఆత్మహత్యకు పాల్పడినట్లుగా సెల్ఫీ వీడియోలో రవి పేర్కొన్నారు. సోషల్ మీడియాలో ఆ వీడియో చూసిన కుటుంబ సభ్యులు రవిని వెతికి ఖమ్మం ప్రభుత్వ దవాఖానకు కూడా తరలించిన పరిస్థితి కనబడింది. విచారణ కోసమే స్టేషన్కు పిలిపించాం ఏసీపీకి సంబంధించి పూర్తి స్థాయిలో. నేనేమంటున్నానంటే పోలీసు వ్యవస్థ అంటే రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ గారికి I request appeal, మీరు నిజంగా కూడా చాలా బాధాకరమైన సంఘటన. డీజీపీ గారు మీకు నేను చాలా క్లారిటీగా కూడా చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో డీజీపీ స్థాయి నుండి హోంగార్డ్ వరకు ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, పోలీసు వ్యవస్థ మీకు ఆటో డ్రైవర్ల జీవనాన్ని ఒక నెల రోజులు గడిపి చూడు. వాళ్ళ కష్టాలు ఏంది, వాళ్ళ కన్నీళ్ళు ఏంది, వాళ్ళ కడుపు బాధ ఏంది, వాళ్ళ గుండెలలో రగులుతున్నదేంది, ఈఎంఐలు కట్టలేక, గిరిగిరి కట్టలేక, ఆటో నడవలేక, ఆ ఎండలలో వానలలో పూర్తి స్థాయిలో వాళ్ళ జీవన బ్రతుకులు ఏందో ఒకసారి ఆలోచించండి. ఒకరేమో ఇన్సూరెన్స్ లేదని, ఒకరేమో లైసెన్స్ లేదని, ఒకరు ఆర్సీ లేదని, ఒకరు ఎయిర్ పొల్యూషన్ లేదని, ఒకరు ఆటో సక్క లేదని, ఒకరు ఏంది అంటే పూర్తి స్థాయిలో రకరకాల వేధింపులు కూడా బయట జరుగుతున్నాయి. నిన్నటికి నిన్న ట్రాఫిక్ పోలీసుకు సంబంధించిన కారణంగా నేను చెప్తున్నా కదా, అక్కడ లైవ్లో చాలామంది మా మిత్రులు ఉన్నారు. అతను ఇట్లా నెట్టేయడం వల్ల పూర్తి స్థాయిలో ఆయన ఏంది బస్సు టైర్ కింద పడి చనిపోయిండు. దానికి కారణం బాధ్యత వహిస్తూ ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్కు సంబంధించి ట్రాఫిక్ పోలీసులకు సంబంధించి ఇప్పటి వరకు ఒక చర్యలైనా చేపట్టిలా, ఆయన సస్పెండ్ చేసిలా, పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసిలా, వాళ్ళ కుటుంబానికి సంబంధించి రోడ్డు మీద రాస్తారోకో చేస్తే వాళ్ళ మీదనే లాఠీ చార్జ్ చేసిన అద్భుతమైన ఘటనలు ఈ తెలంగాణలో చూస్తున్నాం. నేనేమంటున్నానంటే ఆటో డ్రైవర్ల జీవితాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైనా తెలిసి తెలియక తప్పు చేసినా కూడా వాళ్ళని పిలిచి మందలియండే తప్ప వాళ్ళని వేధించకండి. పలానా బీఆర్ఎస్ పార్టీ అట కదా, పలానా కాంగ్రెస్ పార్టీ అట కదా, పలానా భారతీయ జనతా పార్టీ, భారత రాజ్యాంగంలో ఏమన్నా చెప్పిందా మీరు ఈ పార్టీ వాళ్ళు ఈ పార్టీల కోసమే మేము పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది అని? లేదు కదా. భారత రాజ్యాంగంలో అందరి కోసం పనిచేయాలి కదా. అలాంటప్పుడు ఒక పార్టీల కోసం 5 ఏళ్ళు ఉండిపోయే పార్టీల కోసం మీకెందుకయ్యా తన్లాట? వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, పొద్దుగాల తిట్టుకుంటారు, సాయంత్రం ఫామ్ హౌస్లలో కలిసే రాజకీయ నాయకుల గురించా మీరు చేసేది? ఆ పార్టీల కోసమా మీరు పనిచేసేది? మీరు భారత రాజ్యాంగానికి లోబడి ఆర్టికల్స్ ప్రకారం మీరు ఏ ప్రకారం అయితే పనిచేయదలుచుకున్నారో, మీరు ఉద్యోగానికి వచ్చినప్పుడు దేని మీద ప్రమాణం చేశారో దానికోసం పనిచేయండి. పార్టీల కోసం పనిచేసే ప్రతి పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరు గుండె మీద చేయి ఆలోచించుకోరు, గుండె మీద చేయేసి ఆలోచించుకోండి. ఈ రోజు ఇక్కడ ఇలాంటి వ్యక్తులకే వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. రేపు నీ కుటుంబానికి ఆ వేదన వస్తే అప్పుడు పరిస్థితి ఏందో ఆలోచించు. నేను మళ్ళీ చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, అపీల్ చేస్తున్నా, నిఘా పెట్టాల్సింది ఉగ్రవాదుల మీద, నిఘా పెట్టాల్సింది రాష్ట్రానికి సంబంధించి కుట్రలు చేసేటోళ్ళ మీద, సామాన్యుల మీద, బలహీనుల మీద కాదు మీ ప్రతాపం. ఆలోచించుకోరి. రాష్ట్ర డీజీపీకి చెప్తానా, మళ్ళా మళ్ళీ చెప్తున్నా. ఇక తర్వాత కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, రేపు పొద్దుగాలనే నేను పోతున్నా. దాదాపుగా తెలంగాణలో ఒక బ్లాస్టింగ్ న్యూస్ చేయడానికి అయితే నేను సిద్ధపడ్డా. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా వరకు సైలెంట్గా ఉన్నాం, వైలెన్స్ ఎక్కడ సృష్టించలే, చాలా వరకు ఓపికగా చాలా పద్ధతిగా YRTV news ఛానల్ని నడుపుకుంటూ చాలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పూర్తి స్థాయిలో ప్రతి వ్యూవర్కు కూడా ఒక న్యాయబద్ధమైన వాస్తవమైన విషయాన్ని మీకు పూర్తి స్థాయిలో చెప్పే ప్రయత్నం నేను చేశాను. కానీ ఇక నుంచి చెప్తున్నా, రాజ్యాంగాన్ని ఒక్క ఇంచు దాటి మాత్రం పనిచేస్తే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా వారు మాట్లాడిన ప్రతి పదం కూడా నాకు ఇమాజినేషన్ గుర్తుంది. వారు మాట్లాడిన ప్రతి పదం కూడా నేను మననం చేసుకుంటున్నా రోజు. ఎందుకంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ అధికారులు కానీ మాట్లాడబోయే భవిష్యత్తులో జరగబోయే విపత్తును పూర్తి స్థాయిలో కూడా మాట్లాడతారు కదా. ఆ సందర్భాలను వివరిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేరుగా కూడా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే అంత ఎమోషనల్గా అంత స్పీడ్గా మాట్లాడాలి కదా. మాట్లాడినప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలుగా మరి నిన్న ట్రాఫిక్ పోలీసులకు సంబంధించి ఒక ప్రయాణికుడు, ఒక వాహనదారుడు జరిగిన సంఘటనకు సంబంధించి స్పందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా? దానికి సంబంధించిన ఎంక్వైరీ అవసరం లేదా? దానికి సంబంధించిన సస్పెన్స్ అవసరం లేదా? ఒక నిండు ప్రాణం కదా, ఒక కుటుంబానికి మూల స్తంభం కదా నిన్న లేదు మొన్న జరిగిన సంఘటనలు. నేను అందుకే చెప్తున్నా, నేను రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నా. లేదు కాదు కూడదు మా రాజ్యాంగం అంటే మా సొంత రాజ్యాంగాలు మస్తు రాసుకున్నాం. మాస్గా ఉంటాయి, క్లాస్గా ఉంటాయి, ఏర్పడని ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. మారాలి ఇప్పటికైనా. ఇంకా ఏది రాజకీయ నాయకుల కోసం వాళ్ళ కోసం వీళ్ళ కోసం పనిచేస్తే ఏమొస్తుంది? ఏమొస్తుంది నాకు అర్థం కాదు. ఏ అధికారి అయినా పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయండి అయ్యా. మీ దగ్గరికి వచ్చి మీ పాదాలకు పూర్తి స్థాయిలో కడుగుతా నేను, మీ పాదాలను కడిగి నీళ్లు మీద చల్లుకుంటా. ప్రజల కోసం పనిచేయండి. 4 కోట్ల మంది ప్రజల తలరాతలను మార్చేందుకు పనిచేయండి. మీకోసమో, ఆ రాజకీయ నాయకుల మెప్పు కోసమో, లేకపోతే ఆర్థిక మూలాల కోసమో, ఆర్థిక వనరుల కోసమో, మీరు ఎదుగుదల కోసమో చేయకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి అధికారి మీ మీద చాలా గౌరవం ఉంది, చాలా రెస్పెక్ట్ ఉంది. ఆ గౌరవాన్ని పోగొట్టుకోకండి, ఆ రెస్పెక్ట్ను పోగొట్టుకోకండి. తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది కోసం పనిచేయండి. అది ఏ శాఖ అయినా పర్వాలేదు, ప్రజల కోసం పనిచేయండి. మీ కాలుగడి మేమే నెత్తుల నీళ్లు చల్లుకొని ఇదిగో వరవ్వా ఇలాంటి అధికారం ఉండడం వల్ల ఇన్ని గ్రామాలు బాగుపడ్డాయి, ఇంతమంది ప్రజలు బాగుపడ్డారు అని చెప్తాం. ఇంకా కూడా వ్యవస్థలో ఆగమాగం చేస్తే మేమేం చేయలేం. ఇక మీ అందరికీ తెలుసు కదా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అంధ విద్యార్థి 5,000 విరాళాన్ని కేటీఆర్కి అందజేసిండు. దేనికి అందజేసిండు? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ధ్వంసాన్ని చూసిండు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నష్టపోయిన గోడను చూసిండు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న దారుణాన్ని చూసిండు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి జరుగుతున్న విధ్వంసాన్ని కళ్ళతో చూడలేకపోయినా మనసుతో చూసిండు. చూసి, అయ్యా కేటీఆర్ సార్, తెలంగాణ రాష్ట్రంలో 2001లో మొదలైన మీ ప్రస్థానం 2014 వరకు నిరంతరాయంగా నిరాటకంగా కొనసాగి అనేక రకాలుగా దశలలో పోరాటం చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిర్రు కదా. ఆ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని నేను మనసారా నాకు కళ్ళు లేకపోవచ్చు, కానీ అంధ విద్యార్థినే కావచ్చు, మనసు నిండా నా చూసిన మీలాంటి పరిపాలన మళ్ళీ రావాలి అంటూ అంధ విద్యార్థి సైతం ఆ సభ కోసం పూర్తి స్థాయిలో కూడా సహకారం అందించింది. దేనికోసం ఈ సహకారం అందుతుందో తెలుసా? ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజన్. ఆటో డ్రైవర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో 92 మంది పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఈ భూమి మీద లేకుండా వీళ్ళు ఆత్మహత్యను ఇతరత్ర కారణాలతో మరణించిన పరిస్థితి. దేనికి? కనీసం ఆటోలో నడవని పరిస్థితులలో వీళ్ళు ఏంది ఫ్రీ బస్సుతోని వీళ్ళ జీవితాలు రోడ్డు మీద పడ్డాయి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి పచ్చని వాతావరణాన్ని కాస్త వన్యప్రాణులు నిర్వహించే ఆ యొక్క పచ్చని అడవిని పూర్తి స్థాయిలో ధ్వంసం చేస్తే అక్కడ ఉండే వన్యప్రాణులు ఎక్కడికి వెళ్లాలో తెలియక కుక్కల దాడిలో 3 జింకలు చనిపోయిన పరిస్థితి. అలాంటి ఘటనలు చూసిన తర్వాత కన్నీళ్లు పెట్టుకున్నాడు ఈ విద్యార్థి. అందుకోసమే కదా పూర్తి స్థాయిలో అంధ విద్యార్థికి సంబంధించి ఈరోజు విరాళం అందజేస్తున్న కేటీఆర్కు. ఇక దీంతో పాటు ఖమ్మానికి వెళ్దాం. ఖమ్మానికి సంబంధించి మాజీ మంత్రి పువ్వాడ వాల్ రైటింగ్ రాస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎలకతుర్తికి వేలాదిగా తరలి రావాలి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అంటూ కూడా చూడొచ్చు. జై పువ్వాడ ప్రజల కోసం ప్రగతి కోసం kcr సభకు సంబంధించి వాల్ రైటింగ్ రాస్తున్న పరిస్థితి కన. దేనికోసం? ఇప్పుడు మనం ఒక ఫ్లెక్సీ ప్రింటింగ్ చేసిన, ఒక గోడపై రాత రాసిన, లేదా ఒక పాంప్లెంట్ పంచిన, లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టినా, వాట్సాప్ స్టేటస్ పెట్టినా, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ ఎక్కడ పెట్టినా కూడా ఏంది దాని అర్థం? ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా kcr మళ్ళీ రావాలి, కేసీఆర్ కావాలి అనడానికి ప్రత్యేకమైన కారణాలు చాలా ఉన్నాయి. స్పెసిఫిక్గా చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోసం ఈ తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తుందో లేదో నాకు తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత సమస్యల తీవ్రతను ఎదుర్కొంటున్న ప్రతి గుండె కోసం kcr కోసం ఎదురు చూస్తుంది. ఈ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఉద్యమకారుడు kcr కోసం ఎదురు చూస్తున్నాడు. వరంగల్లో జరగబోయేది 25 ఏళ్ల ప్రస్థాన రజతోత్సవ సభ అని మీరు అనుకుంటున్నారు. కానీ 15 నెలల కాలంలో మగ్గుతున్న అనేక సమస్యలకు సంబంధించి వేదన పడుతున్న కుటుంబాలని kcr దగ్గరికి వచ్చి వాళ్ళ గోడును వెళ్ళబోసుకోవడానికి రాబోతున్నాయి అనేది నేను అంటున్నా. ఎందుకంటే చాలా సందర్భాలలో చాలా మంది చెప్పిన మాటలు ఇవన్నీ. ఇక చూడు, ఇక్కడ మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి చెక్ అందజేస్తున్న విశ్రాంత ఉద్యోగి నరసింహాచారి దంపతులు చిత్రంలో బడుగుల లింగయ్య యాదవ్ తదితరులు. ఇక చూడు ఏంది, దేనికోసం? రజతోత్సవ సభ కోసం విరాళాలు అందిస్తున్నారు. ఎంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, ఒకరు 1116, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా కూడా వాళ్ళు విరాళాలు అందించి ఆ సభను సక్సెస్ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే అనేక రకాలుగా కుట్రలు చేసింది, అయినప్పటికీ కూడా మళ్ళీ పర్మిషన్ వచ్చింది, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిళ్ళు. 25 ఏళ్ల పార్టీ ప్రస్థానం కోసం వాళ్ళు అనేక రకాలుగా కార్యక్రమాలు చేసుకుంటే, అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేసే ప్రయత్నం చేస్తే స్వచ్ఛందంగా ప్రజలు కదిలీలు, విశ్రాంత ఉద్యోగులు కదిలీలు, ఆటో డ్రైవర్లు కదిలీలు, అంధ విద్యార్థులు కదిలీలు, ఆఖరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సబ్బండ వర్గాలు కూడా kcr కోసం కదులుతున్న దండు కదులుతున్నది ఇక్కడ. ఈ విషయం ఇక్కడ ఉంటే ఇక్కడ కూడా చూడరు, నల్గొండ జిల్లాకు సంబంధించి ఎన్జీ కాలేజ్ మైదానంలో Kancharla Bhupal Reddy wall writing పై సున్నం వేస్తున్న దృశ్యాన్ని కూడా మీరు చూడండి. 25 ఏళ్ల రజతోత్సవ సభకు, kcr సభకు సంబంధించి అందరు రావాలి, జై kcr అంటూ బీఆర్ఎస్ పార్టీ జిందాబాద్ అంటూ కూడా కొడుతున్న అక్కడ రాస్తున్న రాతలను మీరు చూడొచ్చు. ఇక దాంతో పాటు మహబూబాద్ జిల్లా దంతాలపల్లిలో మాజీ ఎంపీ పార్టీ జిల్లా అధ్యక్షురాలు కవిత వాల్ రైటింగ్ దంతాలపల్లిలో మాట్లాడుతున్న రెడ్యా నాయక్ 25 ఏళ్ల పండుగను విజయవంతం చేద్దామంటూ కూడా ఇక్కడ వాళ్ళు సక్సెస్ఫుల్ గా kcr కు సంబంధించిన సభను సక్సెస్ చేయడానికి మరొకసారి వీళ్ళు కదిలి. ఇక దాంతో పాటుగా మరొక అంశం, యాదగిరిగుట్టలో మాజీ ఎమ్మెల్యే పైల్లా ఏది టెస్కాబ్ మాజీ చైర్మన్ గొంగడి బీఆర్ఎస్వి ఇక రాష్ట్ర ఉపాధ్యక్షులు తుంగబాలు బాలరాజ్ యాదవ్ తదితరులు పూర్తి స్థాయిలో కూడా యాదగిరిగుట్టకు పాదయాత్ర చేసి, ఎందుకు అంటే బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కదిలిన గులాబీ సైన్యం బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుతూ బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగబాలు ఆధ్వర్యంలో సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి రామగిరి కమాన్ నుంచి యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వైకుంఠం ద్వారం వరకు కూడా పాదయాత్ర చేసి పూర్తి స్థాయిలో సభ సక్సెస్ కావాలంటూ కూడా వాళ్ళు పోరాటం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ ఆరాటం, వాళ్ళ పోరాటం, వాళ్ళ వేదన అంతా కూడా ఒకటే. 25 ఏళ్ల తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక ఉద్యమం పార్టీ ఏర్పడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చింది. నేను మళ్ళీ చెప్తున్న, ప్రాంతీయ పార్టీలో విజయవంతమై ప్రాంతీయ పార్టీలో సక్సెస్ అయిన రెండే రెండు ఈ భారతదేశంలో గుర్తుపెట్టుకోరు. ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండోది టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ. అంతకు మించి భారతదేశంలో ఏ పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఒక రాష్ట్రం కోసము లేకపోతే ఇక్కడ పరిపాలన అద్భుతంగా చేసినాయంటే రెండే అవి, నేను చెప్తున్నా కదా. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఇక్కడ చెప్తున్నా కదా, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, దాంతోపాటు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, నాగుర్ల వెంకటేశ్వర్లు, వాసుదేవరెడ్డి, బాలమల్లు వీళ్ళందరూ కూడా సభా ప్రాంగణంలో పూర్తి స్థాయిలో కూడా సభా ఏర్పాట్లకు సంబంధించి కూడా చేస్తున్న పరిస్థితులను ఇక్కడ మీరు అందరూ కూడా చూస్తున్నారు. సో మొత్తానికి రణం మొదలైంది. రణం మొదలైన తర్వాత కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు. ఇది నేను చెప్పిన అంశం కాదు, చల్లా ధర్మారెడ్డి స్వయంగా కూడా తాను చెప్పిన అంశానికి సంబంధించి ఒకసారి చూడండి. ఇక్కడ కార్యకర్తలను ఇబ్బంది పెడితే వదిలిపెట్టాం. బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలను ఇబ్బంది పెట్టే అధికారుల పేర్లు డైరీలో రాసుకోవాలి. 2 ఏళ్ల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని అప్పుడు వాళ్ళ సంగతి చూసుకుంటామని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి హెచ్చరించారు. సోమవారం వరంగల్ జిల్లా సంగెం, గీసుకొండ మండలాలతో పాటు గ్రేటర్ వరంగల్ 15, 16, 17 డివిజన్లో నాయకులు, కార్యకర్తలు అనుబంధ సంఘాలతో బీఆర్ఎస్ రజతోత్సవ సభ.